నిజంగానండి గళ్ళ లుంగీలు, పూల పూల చొక్కాలు, తువ్వాళ్ళు అన్నీ అక్కడ చాలా చవక, చాలా బాగా దొరుకుతాయి కూడా.
ఇవి ఇవన్నీ కొత్త కొత్త బట్టలు. సుకుమారు టీ డికాషన్లో రెండు రోజులు ముంచి పెట్టేవాడు. అంటే ఒక పది సంవత్సరాలు పాత పడిపోయిన బట్టలు. ఇంకా సుకుమార్ ఇంక ఏం వేసుకుని నేను ఇచ్చేదే లుంగి, ఒక టవల్, దాన్ని కూడా నువ్వు ఒక పది సంవత్సరాలు పాడైపోతే ఎలా ఉంటాయో ఏంటి సుకుమార్ అంటే ఇదే మరి, ఇదే మా సినిమా, ఇదే మా కొత్తదనం మా సినిమాలో అని అంటాడు. అది టీ వాసన వచ్చేది, అది ఎంత ఎడం పెట్టినా రెండు రోజుల తర్వాత టీ వాసనే వచ్చేది.
అవునండి.
సో ఏది లుంగి అన్నీ ఏంటి కొంచెం తడిసింది ఏంటి అంటే సార్ ఆ టీ ఇంకా ఆరలేదు సార్ అనేవాడు.
అయ్యో.
ఎవరిని సర్లే ఇదే ఈ సినిమా, ఈ సినిమా యూఎస్పిఏ ఇది.
కానీ మా సుకుమార్ గారండి కాకినాడ ఆదిత్య కాలేజ్లో మ్యాథ్స్ లెక్చరర్ ఆయన.
ఓ ఆదిత్య కాలేజా,
సో ఆదిత్య కాలేజ్లో అప్పుడు మా బ్యాచ్ వెళ్ళేసరికి ఆయన సినిమాలకు వచ్చేసారు
మంచిది అయిపోయింది, లేకపోతే ఆ టార్చర్ మీరు భరించలేదు.
కొంచెం. అవునా అవునా, అమ్మో, ఆయనకు అప్పుడే పేరు పిల్లల్ని బాగా పిండుతారని చెప్పి.
ఆయన బాగా మ్యాథ్స్ లెక్చర్ లాగా
అయితే ఇప్పుడు హీరోల్ని కూడా అలానే పిండుతున్నారేమో.
నాకు నాకు ఆ టార్చరే నాకు చాలా నచ్చేసింది, అదే భయం వేస్తుంది నాకు. నాకు Suku is one of my dearest directors. ఎంతోమంది ఉన్నారు, but Suku is very dear to me. నాకు ఆయన టార్చర్లో నాకు నచ్చడం అంటే నాకు అది వింతగా ఉంది. బహుశా అది ఒక ఆర్యా క్యారెక్టర్, కొంచెం అటు సడన్గా అటు వెళ్తాడు, కొంచెం ఇటు వెళ్తారు. Is Arya purely ఎవరంటే అది ఆయనే. నేను అదే అంటాను, సుక్కు నువ్వు చాలా డేంజర్, నీతో మాట్లాడు కష్టం నీతో.
మరి ఈ ఆంజనేయ స్వామి బొమ్మ ఏంటండి మీ కుటుంబం కుటుంబానికి వెనకాల శ్రీరామ రక్షలాగా ఉంటాడు ఆయన?
ఇప్పుడు రెండు మూడు సినిమాల్లో నా మెడలో ఉంటారు ఆయన.
అవును
నా పేరే ఆంజనేయ స్వామి, Ram Charan తేజ్.
అవును అవును.
సో చిన్నప్పటి నుంచి మాకు ఇంకో ఇంకో దేవుడు లేదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి దండం పెట్టుకుని ఆయన్నే దండం పెట్టుకుంటూ ఉండేవాడు.
మీ పేరు అంజనా ప్రొడక్షన్స్ కదా?
Anjana productions, Konidela productions, ఆయన నా సినిమా ఆయనే మా ఎప్పుడు
Konidela productions. అవును, మరి అదే బ్యానర్లో తీయకుండా ఎందుకంటే మైత్రి వాళ్ళకి ఇచ్చారు ఈ సినిమా?
వాళ్ళు తీసుకొచ్చారు. ఇది సుకుమారు వాళ్ళ కమిట్మెంట్. అండ్ నేను రచ్చ టైం నుంచే మైత్రి ప్రొడక్షన్తో చేద్దామని అప్పటి నుంచి అనుకుంటా ఉన్నాం.
ఓ
బహుశా ఫస్ట్ ఫిలిం నాతోనే అయ్యి ఉండేది ఆ టైంలో చేస్తుంటే మైత్రి వాళ్ళ ఫస్ట్ ఫిలిం. బట్ అది సుకుమార్ గారి ద్వారా వాళ్ళు నాతో కలిసారు మళ్ళీ.
ఆహా.
అండ్ వాళ్ళు I'm very very happy.
మరి చిట్టిబాబు ఈ సినిమాలో బోర్లు అద్దెకిస్తూ ఉంటాడు, నీళ్ళు పొలం తడిపే
బోర్ వేస్తాను నీళ్ళు గోదావరి నుంచి పైకి బోర్ వేసి వాళ్ళ పొలానికి సైన్కి నీళ్ళు వేస్తాను.
పొలాలకి పెడతారు. సో అంటే ఇది వరకు అలా అద్దెలకి ఇచ్చేవారా అండి బోర్లు?
అంటే ఊర్లో ఎవరో కొంచెం డబ్బున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఊర్లో వాళ్ళకి ఏదైనా కొని సాయం చేయడానికి మేము వాళ్ళ దగ్గర నుంచి అది తీసుకుంటారు.
ఇప్పుడంటే ప్రతి పొలంలోనూ మనకి బోరు ఉంటుంది, పంపు ఉంటుంది, రిచ్ అయిపోయారు.
పంపు ఉంటుంది. ఫార్మర్స్ కొంచెం రిచ్గా అయిపోయారండి.
అప్పుడైతే అలా ఉండేవారు అనమాట. సో ఆ పని చేస్తాడు చిట్టిబాబు.
అబ్సల్యూట్లీ
కులగోత్రాలు ఉండవు, ఏముండవు, పొలానికి నీళ్ళు ఎట్టేయడమే అంతే.
ఏ ఉండవు అంతే, నీళ్ళు ఇట్టడమే.
మరి మరి రామలక్ష్మితో మొదటిసారి, సుకుమార్తో మొదటిసారి, మైత్రి మూవీ మేకర్స్తో మొదటిసారి, ఇంత కొత్తగా వస్తున్నప్పుడు జనాలు సినిమా చూస్తేనేమో ఎప్పుడో కాలం సినిమా అన్నారు, మీరేమో మంచి ఫామ్లో మంచిగా అన్ని ఇట్ల మీద ఇట్లు ఇచ్చేస్తున్నారు సినిమాలు. మరి అలాంటి ఒక సమయంలో ఈ సినిమా ఎలా వెళ్తుంది జనాలకి అనేటువంటి ఆలోచన మీకేం రాలేదా, భయపడలేదా?
ఏమో అండి, I think ఎక్కడో ఒక మార్పు రావాలి, బట్ అలాగే కమర్షియల్కి దూరంగా ఉండకూడదు అనే ఒక థాట్ ప్రాసెస్ మొదలైనప్పుడు హిందీలో అవి ఇవి దంగల్ అనే సినిమా చూస్తున్నాం. ఆయన ఏమో పొట్ట వేసుకుని మళ్ళీ పొట్ట తగ్గించి ఒక ఫాదర్ క్యారెక్టర్ ముగ్గురు నలుగురు పిల్లలకి, and still his critics are loving it. Collection మీద కలెక్షన్, బాహుబలి కొంచెం తక్కువ కానీ అది కూడా ఆల్మోస్ట్ కలెక్ట్ చేసింది. సో వాళ్ళ జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది. సో ఇలాంటి మంచి మంచి సినిమాలు అక్కడ కూడా వచ్చేటప్పుడు I felt మనం కూడా ఏదైనా పుష్ చేసి ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకున్నాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.